చేదైనా బాధైనా అన్నీ మామూలే.
జీవితంలో ఒకటి మాత్రం మర్చిపోవద్దు నాన్న, నిన్ను ఎవరైనా మోసం చేస్తే తిరిగి వాళ్ళకి మోసం చేయాలనే ఆలోచన నీకు రాకూడదు. అసలు మోసం ఎందుకు జరిగింది, దానికి గల కారణం ఇది. నేను మోసపోయానని నాకు అర్థమైంది. కానీ నన్ను నమ్మి అప్పిచ్చే వాళ్ళకు నేను సమాధానం చెప్పాలి. నా స్నేహితులకి, బంధువులకి నా సమాధానం నచ్చదు. మాటలు పడాలి, అవమానాలు ఎదుర్కోవాలి. కోపం వచ్చినా ఏం చేయలేను, బాధపడిన పరిచయం శూన్యం. ఇలా ఎన్ని రోజులు గడపాలి? ఒంటరిగా నా ప్రయత్నం, పశ్చాత్తాపంతో నా భక్తి, బాధ్యతలతో నా కుటుంబాన్ని కాపాడుతూ ముందుకు పోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, నేనెవరికీ మోసం చేయను. నా జీవితం ఇలా జరిగింది, ఓడిపోయాను. కన్నిటితో నా సమస్యలను తీర్చుకోలేను. ప్రయత్నం మాత్రం ఆపను. నాన్న, నేనేం చేస్తే వీళ్ళకి సమాధానం చెప్పగలను?
ఎత్తనైన ఊసులెన్నో రెచ్చగొట్టు చీకటి, నిన్ను నన్ను రమ్మంది కన్నుగొట్టి చీకటి, ముద్దుగా ఇద్దరికే బతికైన చీకటి.
నాన్న, నాన్న,
లేని చీకటే ఉండిపోనే, మన మధ్య రాని లోకాన్ని నిద్రనే. రాయే
నాన్న, నాన్న, ఎక్కడున్నా? నాన్న, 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 నాన్న.
రాచిలక సర్దుకుపోయే చీకటనక. నమ్మకు నమ్మకు ఇదే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
నేను ఖచ్చితంగా మోసపోను.
కమ్ముకు వచ్చిన కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, నీ కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి, కలలే
మన బాధ దేవుడికే అర్థం అవ్వాలి.
కలగా చీకట్ల.
మసకలలోనే మసలును లోకం అనుకోకు. రవికిరణం కనబడితే తెలియును తేడాలన్నీ. నమ్మకు నమ్మకు.
అసలు నేను ఎవరిని నమ్మాలి?
నమ్మకు నమ్మకు, అరే నమ్మకు నమ్మకు, నువ్వు నమ్మకు నమ్మకు ఈ రేయిని. అరే కమ్ముకు వచ్చిన ఈ మాయని.
ఆ వెంకటేశ్వరుని సాక్షిగా నన్ను మోసం చేసేవాడిని తప్పకుండా పట్టుకుంటాను. సమాధానం.
ఆకాశం తాకే ఏ మేరకైనా ఆధారం లేదా ఈ నేలలో. ఆకాశం తాకే ఏ మేరకైనా ఆధారం.